శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరథాన్ వందే విద్యాసాగరమాధవాన్ ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. నిన్నటి రోజున మన పాఠమునందు ఈ శరీరాన్ని రథముతో పోలుస్తూ రథోత్సవంగా భగవంతునికి అనుసంధానం చేస్తే భగవంతునికి రథోత్సవ సేవ అవుతుంది అని చెబుతూ అదే విషయాన్ని ఈ 25వ పద్యంలో కూడా జగన్నాథదాసుల వారు కొనసాగిస్తూ ఉన్నారు. మాతరిశ్వను దేహ రథదొಳು నూతనాగిహ సర్వకాలది శ్రీ తరుణి వల్లభరథికನೆందరిದು నిత్యదలి ప్రీతియిందలి పోషిಸುವ ವಾತ ತಪಾದಿಗಳಿಂದಲಿ ನಿರತ ಈತನುವಿನೊಳು ಮಮತೆ ಬಿಟ್ಟವನವನೆ మహాయోగి.
పదచ్ఛేదము. మాతరిశ్వను దేహరథదొಳು సర్వకాలది సూతనాగిహ, సూతను ఆగిహ సూతనాగిహ సర్వకాలది శ్రీ తరుణివల్లభ రథికనెందరిదు, రథికను ಎಂದು ಅರಿತು రథికనెందరిదు నిత్యదలి ప్రీతియిందలి పోషిసువ వాత తపాదిಗಳಿందలి నిరత ఈ తనువినొಳು మమతే బిట్టవను అవనే బిట్టవనవనే బిట్టవను అవనే మహయోగి. ఇక ప్రతిపదార్థం. మాతరిశ్వను వేద ప్రతిపాద్యులు మరియు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు దేహరథదొడు ఈ దేహమనేటటువంటి ఈ రథానికి రథమున సర్వకాలది అన్ని కాలములందు సూతను ఆగిహ, సూతుడు అంటే రథమును నడిపేటటువంటి సారథి అయి ఆగిహ ఉన్నాడు. శ్రీ తరుణి వల్లభ, శ్రీతరుణి లక్ష్మీదేవిని శ్రీతరుణి అని చెప్తున్నారు. ఎందుకంటే నిత్య యవ్వన సంపన్నురాలైనటువంటి లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడు రథికనెందు ఈ రథమునందు కూర్చునేటటువంటి ఆసీనుడయ్యేటటువంటి రథికుడు ప్రీతి ఇందలి భావించి వాణ్ణి ఈ రథంలో కూర్చునేటటువంటి రథికుడు ఈ రథ యజమాని అని భావిస్తే ప్రీతి ఇందలి భగవంతుడు ఏం చేస్తాడట, తన యందు తనకు భక్తుల యందున్నటువంటి వాత్సల్యముతో నిత్యదలి నిత్యము ప్రతిరోజు వాత తపాదిగళిందలి గాలి ఎండ మొదలైనటువంటి తాపముల నుండి పోషిసువ రక్షిస్తాడు భగవంతుడు మనలను. నిరత అవిచ్ఛిన్నంగా ఈ తనువినొడు ఈ శరీరమునందు మమత బిట్టవని ఈ శరీరమును అంటే దేహాభిమానమును త్యజించిన వాడే మహయోగి, యోగ సిద్ధి పొందినటువంటి మహాపురుషుడు అని చెబుతున్నారు. ఇక తాత్పర్యం, జీవోత్తములు మరియు వేద ప్రతిపాద్యులు అయినటువంటి వాయుదేవుల వారు ఈ దేహముననేటటువంటి రథంలో సర్వకాలములందు సర్వావస్థలయందు సారథిగా ఉంటారు వాయుదేవుల వారు. నిత్య యవ్వన సంపన్నురాలైనటువంటి లక్ష్మీదేవి యొక్క పతి అయినటువంటి భగవంతుడు వాయుదేవులు సారథిగా ఉన్నటువంటి ఈ దేహమనేటటువంటి రథమునందు రథికుడిగా ఆసీనుడై ఉన్నాడు అని భావించాలి. అప్పుడు ఆ విధంగా మనం అనుసంధానం చేసుకున్నప్పుడు భగవంతుడు తన భక్తులందున్నటువంటి ప్రీతితో వారిని గాలి ఎండ మొదలైనటువంటి వాటి నుండి తాపముల నుండి భగవంతుడు రక్షిస్తాడు.
ఇక ఈ దేహము నాది కాదు, ఈ దేహము నేను కాదు అని ఈ దేహాభిమానాన్ని త్యజించిన వాడే మహాయోగి, మహాపురుషుడు అని చెప్తూ ఉన్నారు. ఇక ఈ దేహాన్ని రథంగా భావించాలి అని చెబుతూ, ఇంకా ఈ దేహమునందు మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా జీవోత్తముడైనటువంటి వాయుదేవుల వారున్నారు, సర్వోత్తముడైనటువంటి బింబరూపి భగవంతుడున్నాడు. ఆ సర్వోత్తముడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి స్వామి అందరి దేహములందు జీవులయందు ఉండి వారి యొక్క చలన వలనములను నియంత్రిస్తూ ఉంటాడు. భగవంతుడు ఎక్కడుంటాడో వాయుదేవుల వారు అక్కడ. శ్రీహరి నెలసిహ వాయుదేవురల్లి శ్రీపాదరాజుల వారు మధ్వనామంలో చెప్పినట్లుగా శ్రీహరి ఎక్కడుంటే వాయుదేవుల వారు అక్కడుంటారు, శ్రీహరి వెళ్ళిపోతే వాయుదేవుల వారు వెళ్ళిపోతారు. ఈ విధంగా బింబరూపి భగవంతుడు మన దేహంలో ఉన్నప్పుడు వాయుదేవుల వారు ఉంటారు. వాయుదేవుల వారు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఒక్క క్షణము విరామము లేకుండా ఉంటారు. వాళ్ళు లేకపోతే మన పని అయిపోతుంది. 6 3 2 1000 32 శతశ్వాస జపగళ మూరు విధ జీవరుల గబ్జజ కల్ప పర్యంతతా రచిసి, వాయుదేవుల వారు త్రివిధ జీవరాశుల యందు వారు ఉండి రోజుకు 21,600 మార్లు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి క్రియను చేయిస్తూ నేను వీడు బతికున్నాడు అని మనల్ని జీవచ్ఛవములుగా కాకుండా చైతన్యవంతులుగా జీవులుగా ఉండడానికి కారణం ఎవరయ్యా అంటే మనలో వాయుదేవుల వారు ఉండటమే కారణం. ఆ వాయుదేవుల వారు వెళ్ళిపోతే మనము ఒక శవము అంతే. అందుకే శ్రీపాదరాజుల వారు చెబుతారు, కరణాభిమాని సురరు దేహవా బిడలు కురుడ కివుడ మూకనెందెనిసువ పరమ ముఖ్య ప్రాణ తొలగలా దేహమును అరితు ప్రణవెందు పేళ్వరు బుధజన. కాబట్టి వాయుదేవుల వారు సర్వకాల సర్వావస్థలయందు సదా మనలో ఉండి వాళ్ళు శ్వాసక్రియను జరుపుతూ ఉంటే మాత్రమే మనము మనుషులుగా గుర్తింపబడతాము, లేకపోతే శవంగా చెప్పబడతాం. కాబట్టి ఆ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు ఈ దేహం అనేటటువంటి రథానికి సారథిగా ఉంటూ ఉన్నారు. వారు ఉంటే మనము నడవగలము, లేవగలము, మాట్లాడగలము, లేదా లేదు. ఎప్పుడైతే ఈ దేహం అనేటటువంటి రథానికి వాయుదేవుల వారు సారథిగా ఉన్నారో ఈ రథమునందు బింబరూపిగా భగవంతుడు మనయందు రథికుడిగా, ఆ రథపు యజమానిగా, ఆ రథంలో కూర్చొని ఊరేగడానికి యజమానిగా, ప్రభువుగా మన కూర్చుంటున్నాడు భగవంతుడు. మనము మన చిత్తము అనేటటువంటి సింహాసనమునందు. ఆ భగవంతుడు ఎటువంటి వాడు అంటే శ్రీ తరుణి వల్లభుడు. శ్రీ లక్ష్మీదేవి తరుణి, లక్ష్మీదేవి ఎప్పుడూ నిత్య యవ్వనురాలుగా ఉంటుంది. ఆమె యవ్వన సంపన్నురాలు. నిత్య యవ్వన సంపన్నురాలైనటువంటి భగవంతుని లక్ష్మీదేవి పత్ని, ఆమె యొక్క పతి అయినటువంటి వాడు భగవంతుడు. ఆ భగవంతుడు మన దేహం అనేటటువంటి రథంలో రథికుడిగా కూర్చున్నాడు అని మనము భావించాలి. అలాగా మనం జ్ఞానానుసంధానము చేసుకున్నప్పుడు అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడట, మనకు పంచభూతములతో, తరువాత ఇతర మనుష్యులతో, క్రూర మృగములతో, వీటితో కలిగేటటువంటి తాపములు, గాలి, ఎండ, వాన, తరువాత మృగముల భయము, పాముల భయము, ఏముంది, వీటన్నింటి నుండి మనము అలా భావిస్తే, జ్ఞానానుసంధానం చేస్తే మనలో ఉన్నటువంటి భగవంతుడు మనలను ఆ తాపముల నుండి, ఆపదల నుండి రక్షిస్తాడు. ఈ విధంగా మనము జ్ఞానానుసంధానము సర్వకాల సర్వావస్థలయందు ఉండాలి. అది అసాధ్యం కాబట్టి 24 గంటలలో ఒక్క క్షణకాలమైన ఈ అనుసంధానం వస్తే మనము దుర్లభమైనటువంటి మనుష్య జన్మ పొందినందుకు సార్థకమవుతుంది, మనము ధన్యులమవుతాము. వీటన్నింటికంటే ముఖ్యంగా మనము చేయవలసినటువంటి పని ఏమిటి అని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. నిరత ఈ తనువినొడు మమత బిట్టవను అవనే మహాయోగి. ఈ శరీరము మనది కాదు, మనకు తెలుసు. ఈ శరీరము నేను కాదు. ఈ శరీరము మనదే అయితే మన వస్తువులను మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకొని ఉంటాము. మన ఇంట్లో ఫ్రిడ్జు, టీవీ, ఇల్లు అన్నీ భద్రంగా పెట్టుకొని ఉంటాం. వాటికి గ్యారంటీ తెచ్చి కార్డుతో సహా పెట్టుకొని ఉంటాం. మనం తెచ్చిన టీవీ, ఫ్రిడ్జు, మనం కట్టిన ఇల్లు అవి ఉంటాయి, కానీ మనం ఉండము అందులో, మనమే ఉండము. మనము అనిత్యము. మనము సంపాదించిన వస్తువులు మనకంటే నిత్యంగా ఉంటాయి, వాటంత నిత్యత్వం మనకు లేదు. కాబట్టి ఈ దేహం అనేటటువంటిది మనది కాదు. ఈ దేహము మనదే అయితే మనం కూడా మన బీరువాలాగా మనము దాన్ని భద్రంగా ఎత్తి పెట్టుకొని ఉండేవాళ్ళం. అయితే ఈ దేహం మనది కాదు కాబట్టి దాన్ని భద్రపరచలేకపోతూ ఉన్నాం. దానికి నాశన సమయం ఆసన్నమైనప్పుడు అది నాశమైపోతూ ఉన్నది.
పోనీ ఈ దేహమే నేనా అంటే ఖచ్చితంగా ఈ దేహము నేను కాదు అనేటటువంటిది మనకందరికీ అనుభవానికి వస్తూ ఉన్నది. నేనే ఈ దేహమైతే ఈ నేను అనేటటువంటిది భావన, జీవుడు అదే, వానికి నాశమే లేదు. భగవద్గీతలో భగవంతుడు చెబుతూ ఉన్నాడు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైవం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అని. పంచభూతములు ఏమీ చేయలేవు ఈ జీవుడు. జీవుడు అనాది నిత్యుడు, జీవునికి నాశం లేదు. ఈ జీవుడు దేహంలో ఉన్నాడు. జీవుడే దేహం కాదు, ఈ జీవుడు దేహములో ఉన్నాడు అంటే దేహము వేరు జీవుడు వేరు అని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈ దేహము నేను కాదు, ఇది స్పష్టంగా అనుభవానికి వస్తూ ఉన్నది. ప్రాణము పోయింది అంటే జీవుడు వెళ్ళిపోయాడు, వెంటనే ఆ దేహము ఒక కట్టెలాగా పడింది, చలనము లేకుండా ఒక జడ పదార్థంగా పడింది. కాబట్టి ఇది మన అనుభవానికి వస్తున్నటువంటి విషయం. దేహము నేను కాదు, ఈ దేహము నాది కాదు, ఈ అనుసంధానం ఉండాలి. ఈ తనువినొಳು నిరత మమత బిట్టవనే మహయోగి. ఈ దేహము నాది కాదు, నేను ఈ దేహము కాదు అని ఈ దేహాభిమానాన్ని మనము వదిలివేస్తే, ఎవడైతే వదిలివేస్తాడో వాడే మహాపురుషుడు, మహాయోగి. అదే ఒక పెద్ద తపస్సు. దేహాభిమానాన్ని వదలటం అనేటటువంటిదే పెద్ద తపస్సు. మనకు ఎవ్వరికీ అంత దేహాభిమానము పోదు. ఈ దేహంలో బొంది అంటే ప్రాణము, జీవుడు ఉన్నంత కాలము, నేను అనేటటువంటి ఈ జీవుడు ఉన్నంత కాలము ఈ దేహము నాది, ఈ దేహమే నేను అని భావించి ఈ అనిత్యమైనటువంటి దేహము కొరకు మనము చేయరాని పనులు, చేయరాని పాపాలను చేస్తూ పాపము మూటగట్టుకుంటూ ఉన్నాము. దీనికి ఒక ఉదాహరణ భాగవతం చెబుతుంది. వేదవ్యాసుల వారు కూర్చున్నారట ఒకచోట. ఒక చీమ వెళుతూ ఉన్నది. చీమ వెళుతూ ఉన్నప్పుడు ఆ చీమను వేదవ్యాసుల వారు అడిగారట, హే చీమ, నిన్ను ఈ భూమండలానికి నేను చక్రవర్తిని చేస్తాను. ఓ గెంతులేసింది సంతోషంగా చీమ. అయితే అప్పుడు వేదవ్యాసుల వారు చెప్పారట, ఇది నాకు ఈ దేహాన్ని వదిలివేయి, ఈ చీమ శరీరం బాగలేదు, ఈ చీమ శరీరాన్ని వదిలివేయి, నిన్ను చేస్తానని. అప్పుడు చీమ అందట, పోవయా స్వామి, నాకు నీ భూమండలం చక్రవర్తిత్వము వద్దు, సింహాసనము వద్దు, ఈ చీమ శరీరం నాకు ఎంత బాగున్నది, ఎంత బాగున్నా నేను నల్లగా నాలుగైదు కాళ్ళు వేసుకుంటూ ఎక్కడ పడితే అక్కడ పోతూ ఎంత బాగున్నాను, ఈ దేహాన్ని నేను వదలను, నీవు నన్ను ఈ భూమండలపు చక్రవర్తి చెయ్యాలి అనుకుంటే ఈ శరీరముతో చెయ్యమని అడిగిందట చీమ. వేదవ్యాసుల వారు భగవంతుడు కాబట్టి, అఘటనాఘటన సమర్థుడు కాబట్టి, సమర్థులు కాబట్టి వేదవ్యాసుల వారు చీమ శరీరముతోనే చీమను భూమండల చక్రవర్తిగా చేశారట. ఇది భాగవతంలో వచ్చేటటువంటి కథ. అంటే ఒక చీమ ఎవడో చూడకుండా తొక్కితే పోతుంది. అటువంటి చిన్న చీమయే, అంటే జీవుడు, చీమ కూడా జీవుడే, ఆ తన శరీరం మీద అభిమానాన్ని వదలదు అంటే ఇక మన మనుషులకు ఎంత దేహాభిమానం ఉంటుంది. ఈ దేహాభిమానాన్ని వదలడం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటిది. అందుకే ఈ అనుసంధానం చేసుకో, ఈ దేహము నాది కాదు, భగవంతుని రథము, భగవంతుని ఇల్లు, అందుకు దీన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మ సాధన చేసుకుని భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి కావలసినటువంటి ఒక పరికరము మాత్రమే అని జ్ఞానానుసంధానము వచ్చినప్పుడే ఈ దేహము మీద మనకు అభిమానం పోతుంది, అంతవరకు పోదు. ఎవడైతే ఈ దేహాభిమానాన్ని త్యజిస్తాడో వాడే యోగ సిద్ధి పొందినటువంటి మహాపురుషుడు. కాబట్టి ఇది అంత సులభంగా వచ్చే చీమకే తన దేహం మీద అభిమానం పోనప్పుడు ఇక మనకెలా పోతుంది? అంత సులభంగా పోదు. అయితే సాధన చెయ్యాలి. సాధన చేసి మనము దాన్ని సాధించాలి, దేహాభిమానాన్ని వదలటాన్ని సాధించాలి. మనుష్యునికి సాధ్యము కానటువంటిది ఏదీ లేదు. అయితే సాధన చెయ్యాలి. అందుకే అన్నారు, సాధనమున పనులు సమకూరు ధరలోన. మనుష్యునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. అయితే సరి అయినటువంటి భగవంతుని జ్ఞానాన్ని పొంది, శాస్త్రాన్ని చదివి పొందినటువంటి జ్ఞానాన్ని మన జీవితంలో ప్రతినిత్యము మనము అనుసంధానం చేసుకున్నప్పుడు, అప్లై చేసినప్పుడు అన్నీ సాధ్యమవుతుంది. అప్పుడు దేహాభిమానాన్ని వదలడానికి సాధ్యమవుతుంది. దానిని సాధించమని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెబుతున్నారు అని చెబుతూ ఇక 26వ పద్యము భవవెనిప వనధియుడు అనేటటువంటి పద్యాన్ని చెబుతారు. దానిని రేపు మనం చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.